Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. మరి కుటుంబ సమేతంగా ప్రతి శనివారం రాత్రి 10 గంటలకు ఇదే శుభవార్త టీవీ ఛానల్లో తప్పకుండా ఈ Samruddi Vakyam అను బైబిల్ పఠన కార్యక్రమాన్ని తప్పకుండా చూడండి, వాక్యాన్ని వినండి, నోట్స్ తీసుకోండి. మీకు తెలిసిన వారందరికీ ఈ కార్యక్రమాలు పరిచయము చేయండి, వారు వినేటట్టు వారిని ప్రేరేపించండి. వాక్యంలోనికి వెళ్ళిపోదాం ప్రియులరా. ప్రస్తుతంలో మనము పౌలు తీతుకు రాసిన ఆ చిన్న పత్రిక ధ్యానిస్తూ మొదటి 2 అధ్యాయాలు ముగించేసాము. ఇప్పుడు 3వ అధ్యాయము 4, 5 వచనాలు పఠన చేద్దాం. మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారాను మనలను రక్షించెను. చాలా భావగర్భితమైన అమూల్యమైన వచనాలు ప్రియులరా. ఈ వచనాల్లో పౌలు ఒక గొప్ప సత్యాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ 5వ వచనములో ఈ మాటలు అందరూ నేర్చుకోవాలి. మన సొంత నీతిని బట్టి మనకు రక్షణ రాలేదు. చాలామంది అనుకుంటారు ఈ లోకములో వారి సొంత నీతి ద్వారా రక్షణ సంపాదించుకోవచ్చు అని. ఇక్కడ సొంత నీతి రక్షణ సంపాదించుటకు వీలు పడదు అని పౌలు చెప్తున్నాడు. పౌలు ఒక యూదునిగా ఉన్నప్పుడు యేసు ప్రభువును హింసించాడు, సంఘాన్ని హింసించాడు. యేసు ప్రభు రక్షణ స్వీకరించలేదు. కానీ ఒక యూదునిగా నీతి ద్వారా రక్షణ పొందాలని ఎంతో ప్రయత్నము చేశాడు. చివరికి తెలిసిపోయింది, నీతి ద్వారా రక్షణ పొందాలంటే 100కి 100 పాళ్ళు నీతిని నెరవేర్చాలి. అంటే ఏ పాపము చేయకుండా ఉండాలి, చేయవలసిన మంచంతా చేసిన వ్యక్తి అయి ఉండాలి, నిషేధాజ్ఞలు పాటించాలి 100%, ఆచార ఆజ్ఞలు కూడా పాటించాలి 100%. తనంతట తానే సొంత శక్తితో ఎక్కడ పడితే అక్కడ పడిపోయాడు. తర్వాత నేర్చుకున్నాడు, నా సొంత నీతితో నేను ఎప్పుడూ రక్షణ సంపాదించుకోలేను. ఎందుకు? ఈ 100కి 100 పాళ్ళు నీతిని నిషేధాజ్ఞలన్నీ పాటించి, ఆచారాజ్ఞలన్నీ పాటించి 100% నీతి నేను ఎప్పుడు సంపాదించుకోలేను.
నాకెప్పుడు రక్షణ రాదు అంటూ గొప్ప అవగాహన వచ్చిన తర్వాత Jesus Christ ద్వారా రక్షణ ఎలాగొస్తుందో ఈ 5వ వచనంలో అద్భుతంగా తెలియచేశాడు. దేవుని దయ ద్వారా, దేవుని ప్రేమ ద్వారా. మరి దేవుని దయ, దేవుని ప్రేమ ఎవరి ద్వారా? Jesus Christ ద్వారా. యేసు ప్రభు సిలువలో చేసిన పాప ప్రాయశ్చిత్తమును బట్టి, యేసు ప్రభు సిలువలో మానవుల కొరకు ఆయన అనుభవించిన ఆ శిక్షను బట్టి, అది దేవుని దయ, అది దేవుని కృప, అది దేవుని ప్రేమ. అలాగే మీరు నేను రక్షణలోనికి వచ్చాం ప్రియులారా. సొంత క్రియ ద్వారా రక్షణ రాదు. ఇక్కడ ఒక చిన్న మాట చెప్తున్నా వినండి. రక్షణ పొందుటకే మన నీతి పనికిరాదు. కానీ రక్షణ పొందిన తర్వాత మీరు నేను జీవితకాలం అంతా నీతిగా బ్రతకాలి. రక్షణ వచ్చేసిన తర్వాత రోమా 6వ అధ్యాయం మనం చదివితే, ఇక మీదట మనము పాపానికి దాసులము కాక నీతికి దాసులుగా జీవించాలంటూ పౌలు అన్నాడు. సో నీతి అన్నది మన రక్షణకు పనికిరాదు. అది యేసు ప్రభు కృప ద్వారానే మనకు వచ్చింది. కృప ద్వారా, దేవుని దయ ద్వారా, దేవుని ప్రేమ ద్వారా Yesu Christ నందు ఆ రక్షణ మనకు వచ్చింది కనుక జీవితకాలం అంతా మీరు నేను నీతిగా, పరిశుద్ధంగా, వాక్యానుసారంగా జీవించాలి. సరే, ముందుకెళ్ళిపోదాం. ఇక్కడ పౌలు 5వ వచనములో రక్షణలో ఒక గొప్ప దృక్పథాన్ని బయలుపరుస్తున్నాడు. నేను ఫుల్లర్ థియలాజికల్ సెమినరీలో నా డాక్టరేట్ చేసినప్పుడు యేసు ప్రభు శిలువ ద్వారా ఎలాంటి రక్షణ ఇచ్చారు అంటూ 5 దృక్పథాలు బైబిల్లో నుండి సేకరించి ఒక అద్భుతమైన థీసిస్ రాశాను నేను. రే ఆండర్సన్, ఆయన స్కాటిష్ థియలోజియన్, అది చదివి చాలా సంతోషపడి నాకు ఏ గ్రేడ్ ఇచ్చాడు దాని మీద. మరి ఆ 5 దృక్పథాల్లో పౌలు ఇక్కడ ఒక్క దృక్పథాన్ని మాత్రమే ప్రస్తావన చేస్తున్నాడు. ఆ వచనాన్ని మీకు నేను చదువుతున్నాను, వినండి. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారా మనలను రక్షించెను. రక్షణలో ఒక్క దృక్పథం మాత్రమే. ఏంటంటే రక్షణ అంటే పునర్జన్మ సంబంధమైన స్నానం. Jesus Christ ద్వారా, ఆయన శిలువ ద్వారా, ఆయన పునరుత్థానము ద్వారా. దీని ఏమన్నాము? The regeneration of a person.
మరి ఇదే సత్యాన్ని యేసు ప్రభు యోహాను 3:3లో ప్రస్తావన చేశారు. నికోదేముతో అంటారు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించడు. ఇక్కడ క్రొత్త జన్మన్న పునర్జన్మ అన్న రెండు ఒకటే. పునర్జన్మ అంటే మళ్ళీ తిరిగి బ్రతకడం, కొత్త జన్మ అన్నా కూడా తిరిగి బ్రతకడం. సో యేసు ప్రభునకు పౌలుకు ఎక్కడ ఏం కాన్ఫ్లిక్ట్ లేదు, ఇద్దరు ఒకటే చెప్తున్నారు. ఏంటంట ఈ క్రొత్త జన్మ, ఏంటంట ఈ పునర్జన్మ సంబంధమైన స్నానం? అందరూ నేర్చుకోవాలండి. ఇది చెప్పడం లేదు, ఎవ్వరు చెప్పడం. కొత్త వాగ్దానాలు చెప్పేస్తున్నారు. ఎందుకు వస్తాయండి వాగ్దానాలు? ఒక మాట చెప్తున్నాను వినండి. మనిషికి ఒక గుడ్ లైఫ్, మంచి జీవితం కావాలంటే ఆ మనిషికి క్రొత్త జన్మ కావాలి, పునర్జన్మ సంబంధమైన స్నానము కావాలి. అప్పుడు మనిషి మారుతాడు. మనిషి మారితే మనిషిలో ఉన్న ప్రతికూలాలన్నీ పోతాయి. మనిషి మారితే కుటుంబం మారుతుంది, మనిషి మారితే సమాజం మారుతుంది, మనిషి మారితే దేశం మారుతుంది. అంత గొప్ప సువార్త మన దగ్గర ఉంది. అందరినీ కూడా ఈ క్రొత్త జన్మలోనికి నడిపించి, పునర్జన్మలోనికి నడిపించి, ఒక నూతన వ్యక్తిగా మార్చి, ఒక నూతన సృష్టిగా మార్చి, ఆ వ్యక్తి ద్వారా ఆ వ్యక్తి మాత్రమే కాకుండా, కుటుంబం మాత్రమే కాకుండా, సమాజం మాత్రమే కాకుండా దేశము కూడా ఆశీర్వదింపబడ్డం. ఇక్కడ క్రొత్త జన్మన్న పునర్జన్మన్న మూడు అద్భుతమైన సత్యాలు మీకు నేను చెప్తాను థియలాజికల్గా. నంబర్ 1, పునర్జన్మ అన్న క్రొత్త జన్మ అన్న వినండి, మన ఆత్మలకు క్రొత్త జన్మ లేకపోతే పునర్జన్మ. ఇది ఎక్కడుంది? యోహాను సువార్త 3వ అధ్యాయము 6వ వచనంలో ఉంది. చదువుతున్నాను వినండి ప్రియులారా. శరీరమూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునయున్నది. ఇక్కడ రెండు ఆత్మలు. ఆత్మ మూలముగా జన్మించడం అంటే పరిశుద్ధాత్మ ద్వారా. ఏది జన్మించడము? మనిషిలో ఉండే ఆత్మ జన్మించడం. మనిషిలో ఉండే ఆత్మకు పునర్జన్మ. ఎంత గొప్ప సత్యం అండి. ఎప్పుడైతే ఆదాము అవ్వ పాపం చేశారో అంతవరకు వారిలో ఉన్న ఆ దేవుని ఆత్మ సజీవంగా ఉండింది.
ఎప్పుడైతే పాపములో పడిపోయారో వారిలో ఉన్న ఆత్మ కూడా పడిపోయింది. అది బ్రతికే ఉంది కానీ దానిలో ఉన్న జీవం పోయింది. అయితే యేసు క్రీస్తునందు ఈ క్రొత్త జన్మ అన్న, ఈ పునర్జన్మ అన్న వినండి ప్రియులరా, రక్షణ ద్వారా మీలోను నాలోను ఉన్న ఆత్మ తిరిగి బ్రతకడం. ఆ మనలో ఉన్న ఆత్మ ఎలా బ్రతకడము? పునర్జన్మ సంబంధమైన స్నానము జరుగుట ద్వారా తిరిగి బ్రతకడం. రక్షణ అంటే ప్రియులరా, మనలో ఉన్న ఆత్మ తిరిగి బ్రతకడం, దానికి మళ్ళా ఒక క్రొత్త జన్మ రావడం, అది బ్రతికింపబడ్డం. అయితే మీలోనూ నాలో ఉన్న ఆత్మను దేవుడు ఎందుకు బ్రతికించాడు? లోతైన సత్యాలు ఉన్నాయి చూడండి. అందులో థియలాజికల్గా ఒక మాట చెప్తున్నాను. మీలోనూ నాలోనూ ఉన్న ఆత్మ దేవునితో మళ్ళా ఐక్యపడుటకు, అనుసంధానమగుటకు. ఎక్కడుంది బైబిల్లో ఇది? 2 కొరింథీ 5:18. సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధాన పరిచర్యను మాకు అనుగ్రహించెను. అనుసంధానం లేకపోతే reconciliation with God in Christ నేర్చుకుందామండి. మీలోనూ నాలో ఉన్న ఆత్మను యేసు ప్రభు ఎందుకు బ్రతికించారండి? మరలా మనము దేవునితో ఐక్యపడుటకు. మరి ఇక్కడ ఐక్యపడ్డం అంటే రెండు భావాలు మీకు నేను చెప్తున్నాను వినండి. ఒకటి, ఐక్యపడ్డం అంటే మరలా దేవునితో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండడం, మన ఆత్మ మళ్ళా దేవునికి కనెక్ట్ అవ్వడం. ఎంత గొప్ప సత్యం అండి. రక్షణ ద్వారా మీలోనూ నాలో ఉన్న ఆత్మ ఎప్పుడైతే దేవునికి కనెక్ట్ అయిపోయిందో వినండి, ఆ దేవునిలో ఉన్న జీవం మన ఆత్మలోనికే వస్తుంది. ఆత్మలో నుండి శరీరంలోనికి, మనసులోనికి వస్తుంది. క్రీస్తులో ఉన్న జీవం మనలోనికి రావాలి అని అంటే యేసుక్రీస్తుతో మీకు నాకు ఒక సన్నిహితమైన సంబంధ బాంధవ్యము ఉండాలి. An intimate relationship with Jesus. రెండో సంగతి ఏంటంటే, ఈ బాంధవ్యములో యేసుక్రీస్తుతో మీకు నాకు ఒక సహవాసం ఉండాలి. అందుకే మన ఆత్మ తిరిగి బ్రతికింది. ఎందుకు బ్రతికింది? బజార్లో తిప్పడానికా? కాదు కదా. ప్రతిరోజు కూడా మన ఆత్మ త్రియేక యెహోవా దేవుని సహవాసము చేయుటకు, సహవాసములో ఉండుటకు.
That our souls may be in communion with God. అద్భుతమైన సత్యం. అది ప్రార్థన ద్వారా అవుతుంది, ఆరాధన ద్వారా అవుతుంది, వాక్యం చదవడం ద్వారా అవుతుంది, ప్రార్థన కూటములో అవుతుంది, ఉపవాస ప్రార్థన ద్వారా అవుతుంది. ప్రతిరోజు కూడా యేసు ప్రభువుతో మనం ఎంత టైం గడుపుతామో ప్రియులరా వినండి, అప్పుడు ఆ బాంధవ్యము అది సజీవంగా ఉంటుంది. ఆ సహవాసము ద్వారా, ఆ బాంధవ్యం ద్వారా ప్రభువులో ఉన్న జీవము మనలోనికి, మన కుటుంబాల్లోనికి వస్తుంది. అన్ని ఆశీర్వాదాలు వస్తాయి, శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం. Only through the soul. చూస్తున్నారా? ఆత్మను నిర్లక్ష్యము చేస్తే దేవునితో ఉండవలసిన ఆ సహవాసం ఉండదు, ఆయనలో నుండి రావలసిన ఆ జీవము, ఆశీర్వాదాలు కూడా రావు. అందుకే ప్రియులరా, ఆధ్యాత్మిక జీవితం చాలా ప్రాముఖ్యం. అందుకే పౌలు ఒక దగ్గర ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది, రోమా 6:4 మీరు చూడండి. సో ఏమి నేర్చుకుంటున్నాం? యేసు క్రీస్తునందు మనకు పునర్జన్మ సంబంధమైన స్నానమైంది. దాని ద్వారా మనలో ఉన్న ఆత్మ తిరిగి బ్రతికింది. దాన్ని మనం దినము రోజు యేసుక్రీస్తుతో అనుసంధానము చేసి, ఆయనతో సహవాసము చేసి, ఆయనలో ఉన్న జీవము పొందుటకు, బహుగా వర్ధిల్లుటకు. నంబర్ 2 రాసుకోండి, మన హృదయాలకు పునర్జన్మ సంబంధమైన స్నానము జరుగుట. తీతు 3:5లోనే ఉంది, వినండి ఆ మాటలు. పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారాను మనలను రక్షించెను. నూతన స్వభావం ఎక్కడ? హృదయములో. ఎంత గొప్ప సత్యం అండి. క్రొత్త జన్మ, పునర్జన్మ అంటే ప్రియులరా, మీలోనూ నాలో ఉన్న హృదయము తిరిగి బ్రతకడం. రక్షణకు ముందేమైందండి? మీలోనూ నాలో ఉన్న ఈ హృదయము ఒక చచ్చిన స్థితిలో ఉన్నది, పాప బంధకాల్లో ఉన్నది, చీకటిలో ఉన్నది, సైతాను మార్గాల్లో ఉన్నది. ఆ హృదయము సైతానుకు అంకితం అయిపోయింది. ఎందుకంటే దానిలో ఒక పరివర్తన లేదు. పునర్జన్మ అనగా ప్రియులరా, మన హృదయము తిరిగి బ్రతకడము. ఈ మాట రాసుకోండి, దానికి ఒక అద్భుతమైన పరివర్తన రావడం. రక్షణ జీవితములో ఎంత గొప్ప ఆశీర్వాదమో చూడండి ప్రియులారా. ఎప్పుడైతే మనం యేసు క్రీస్తును రక్షకునిగా, ప్రభువుగా స్వీకరించి మారు మనసుతో పశ్చాత్తాపముతో బాప్తిసం తీసుకున్నామో, ఆ మరుక్షణమే మన హృదయాలకు పునర్జన్మ సంబంధమైన స్నానం జరిగిపోయింది. Our hearts are regenerated. మరి ఎందుకు మన హృదయాలను యేసు ప్రభు తన శిలువ ద్వారా, పునరుత్థానము ద్వారా తిరిగి బ్రతికించారు? కొత్త హృదయం ఎందుకు ఇచ్చారు? దానికంటూ ఒక పరివర్తన ఎందుకు కలిగించారు? చాలా ప్రాముఖ్యమైన సత్యం. యేసు ప్రభు మనకు ఈ నూతన హృదయాన్ని ఎందుకు ఇచ్చారంటే, పరిశుద్ధాత్మ ద్వారా మీలోనూ నాలో ఉన్న ఈ నూతన హృదయము దినదినము యేసు ప్రభు స్వారూప్యములోనికి మారుటకే. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 12-13 వచనాలు. మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను. క్రీస్తులో ఉన్న సంపూర్ణత పొందుటకు. ఏంటంటే ఆ సంపూర్ణత? యేసు ప్రభు యొక్క క్యారెక్టర్, ఆయన సౌశీల్యం, ఆయన స్వభావం, ఆయన తత్వం. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. రక్షణకు ముందు పాత హృదయానికి Yesu Christ లో మారడానికి శక్తి లేదు. అది ఎంత తన్నుకున్నా అది పడిపోతూనే ఉంటుంది. కానీ కొత్త హృదయం వచ్చింది కదా, దానికి ఒక పరివర్తన ఇచ్చారు. ఈ మాట రాసుకోండి, దానికి ఒక సామర్థ్యం ఇచ్చారు, ability to grow into the character of Christ. లోకానికి లేదండి, మీకు నాకుంది. రక్షణ జీవితంలో అన్నిట్లో ఎదిగిపోతున్నాం సార్, కానీ నిజంగా మనము దినదినము Yesu Christ స్వారూప్యములనికి ఎంత ఎదుగుతున్నాం? ఈనాడు యేసు ప్రభు స్వారూప్యాన్ని ఎంతమంది బోధిస్తున్నారు? బైబిల్లో రకరకాల వ్యక్తులను బోధిస్తున్నారు, మంచిదే. కానీ వారందరికన్నా అత్యున్నతమైన వ్యక్తి యేసు ప్రభువు కదా. యేసు ప్రభువును కదా ఎక్కువ బోధించాలి, ఆయనలో ఉన్న క్యారెక్టర్ కదా ఎక్కువ బోధించాలి. ఎవరు బోధిస్తున్నారు? యేసు ప్రభువులో ఉన్న క్యారెక్టర్ బోధించకపోతే రక్షణ పొందిన వారు యేసు ప్రభు క్యారెక్టర్లోనికి, ఆయన స్వభావంలోనికి ఎలాగ ఎదుగుతారండి? ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే యేసు ప్రభు క్యారెక్టర్లోనికి మీరు నేను ఎదుగుతామో ప్రియులరా, వినండి, ఈ భూలోకములోనే మీకు నాకు, మన కుటుంబాలకు, మన సంఘాలకు Samruddi Jeevam. రేపొచ్చే ప్రసంగం వినండి. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగైనను. యేసు ప్రభువులో ఉన్న జీవము యేసు ప్రభువులో దేనిలో ఉండింది? ఆయన క్యారెక్టర్లో ఉండింది. ఆయన క్యారెక్టరే ఆయన జీవం, ఆయన క్యారెక్టరే దేవుని జీవం. మరి యేసు ప్రభు క్యారెక్టర్ మనకు వస్తే యేసు ప్రభువు ద్వారా మనకు దేవుని జీవమే వస్తుంది. అదే నేను అంటాను Samruddi Jeevam, గుడ్ లైఫ్.
Peaceful life, joyful life. ఎంత గొప్ప సత్యం అండి. రక్షణ జీవితంలో మీరు నేను ఎక్కువగా ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ దేవ, నన్ను, నా కుటుంబాన్ని, నా భర్తను, నా భార్య, నా పిల్లలు, నా సేవకులను, నా సంఘంలో ఉన్న పెద్దలను దినదినము Jesus Christ స్వారూప్యంలోనికి ఎదిగింపొచ్చాయి. ఆయన క్యారెక్టర్లోనికి మీరు నేను ఎంత ఎదుగుతామో అంత Abundant Life. చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను యేసు ప్రభు క్యారెక్టర్ ఏంటో. యేసు ప్రభు క్యారెక్టర్ ఏంటంటే ప్రియులరా, అంటే ఆయన స్వభావం ఏంటంటే, ఆయన స్వభావము ఎవరిని బాధ పెట్టలే, ఎవరిని బాధ పెట్టలే. చివరికి శత్రువును కూడా బాధ పెట్టలే, యూదా ఇస్కరియోతును కూడా బాధ పెట్టలే. చూస్తున్నారా? యేసు ప్రభు స్వారూప్యం వస్తే మనము ఒకరిని ఒకరు బాధ పెట్టుకోవడం మానేస్తాం. అదే Abundant Life అంటాను నేను, గుడ్ లైఫ్. ఈ బాధలు, కష్టాలు, ఇబ్బందులు రకరకాలుగా వస్తాయి. కానీ ఎక్కువసార్లు ఇంట్లో ఉన్న వారి ద్వారానే బాధలు వస్తాయి, ఇంట్లో ఉన్న వారి ద్వారానే కష్టాలు వస్తాయి, ఇంట్లో ఉన్న వారి ద్వారానే శ్రమలు వస్తాయి, సంఘంలో ఉన్న వారి ద్వారానే ఇబ్బందులు వస్తాయి. అందరూ కూడా క్రీస్తు స్వరూపములకి అది ఒకరినొకరు బాధ పెట్టుకోవడం మానేస్తే గుడ్ లైఫ్ వస్తుంది కదండి. సో యేసు ప్రభు క్యారెక్టర్లు ఇంకోటి ఉంది చూడండి, ఆయన ఎవరిని బాధ పెట్టలేదు సరిగదా, ఆయన అందరికీ మేలే చేశారు. ఆయన క్యారెక్టరే మేలు చేయడం, మేలు చేయడం తప్పిస్తే ఆయనకి ఇంకేం చేత కాదు. మనం ప్రభువు స్వరూప్యంలోనికి ఎదిగితే ఎంత అద్భుతంగా ఒకరికొకరికి సాయం చేసుకుంటాం, ఒకరికొకరు మేలు చేసుకుంటాం, ఒకరి అవసరాలు ఒకరు తీరుస్తాం, సంక్షేమాలు కోరుకుంటాం. ఎంత బ్యూటిఫుల్ అండి ఇది. ఈ రోజుల్లో సంఘానికి, క్రైస్తవ కుటుంబాలకు సేవకులమైన మాకు కావాల్సింది యేసు ప్రభు క్యారెక్టర్. అది వస్తే మనం ఎవరిని బాధ పెట్టం, అందరినీ దీవిస్తాం, అందరికీ మేలే చేస్తాం. మూడోది రాసుకోండి, ఈ క్రొత్త జన్మన్న పునర్జన్మన్న మీలోనూ నాలో ఉన్న మనస్సుకు పునర్జన్మ. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున. అద్భుతమైన వచనం అండి. రక్షణ అంటే మన మనోనేత్ర అంటే మనస్సు వెలిగింపబడుట, దానికి పునర్జన్మ, దానికి క్రొత్త జన్మ. కరెక్ట్ అండి. రక్షణకు ముందు మనది పడిపోయిన మనసు, భ్రష్ట మనసు. కానీ రక్షణ ద్వారా మీకు నాకు ఒక క్రొత్త మనసు వచ్చింది.
ఆ మనసుకు ఒక పునర్జన్మ సంబంధమైన స్నానము జరిగింది. ఆ మనసులు వెలిగింపబడ్డాయి. ఎందుకు వెలిగించారో బైబిల్లో ఎన్నో విషయాలు మీకు నేను చెప్పొచ్చు, కానీ ఒక్కటి మాత్రం చెప్తాను. దినదినము మన మనసులు, వినండి ప్రియులరా, దేవుని చిత్తములోనికి మారాలి, దేవుని చిత్తముతో వెలిగింపబడాలి. చూడండి, రోమాపత్రిక 12వ అధ్యాయము 2వ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఏ విషయములో దినదినము మన మనస్సు మారాలండి? దేవుని చిత్తాన్ని నెరవేర్చుట. ఇక్కడ ఇంకో మాట చెప్తున్నాను వీడు. చాలాసార్లు ఏమనుకుంటామంటే దేవుని చిత్తము అనగా మన జీవితాలకు సంబంధించింది అనుకుంటాం. పక్కన పెట్టండి, అది కాదు ఇక్కడ అర్థం. దేవుని చిత్తము అని అంటే మనము యేసు ప్రభునకు చేయవలసినవి, ఏ రకంగా యేసు ప్రభువు కొరకు మనం జీవించాలి, ఏ రకంగా వాక్యానుసారంగా బ్రతకాలి, ఏ రకంగా యేసు ప్రభు మనకు అప్పగించిన పరిచర్యలు చేయుట ద్వారా దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. బైబిల్లో ఏది చేయమంటున్నారో అది చేయడమే దేవుని చిత్తం అండి. అయితే ఇక్కడ సీక్రెట్ ఏంటంటే, మనము బైబిల్లో ఉన్న దేవుని చిత్తాన్ని నెరవేరిస్తే యేసు ప్రభు మన ఇష్టాన్ని నెరవేరుస్తారు. ఇదే వచ్చింది క్రైస్తవులతో బాధ. నేను నీ చిత్తం చేయను, కానీ నువ్వు నా ఇష్టం నెరవేర్చు, అది కుదరదండి. అలాగా మీరు మొదట దేవుని రాజ్యమును ఆ నీతిని వెతకండి, నా చిత్తాన్ని మీరు నెరవేర్చండి, అప్పుడు పరమ తండ్రి మీకు కావాల్సినన్ని అనుగ్రహించును. నేర్చుకుందాం ప్రియులు, ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఈ నూతన మనస్సు ఎందుకు బ్రతికింపబడ్డది? వాక్యములో దేవుని చిత్తము గ్రహించుటకు, నెరవేర్చుటకు. ఎవరైతే దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారో వారిని యేసు ప్రభు సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, మహిమ ఘనత నీకే కలుగునుగా. తీతు 3వ అధ్యాయం 3-4 వచనాలు, రక్షణ మా సొంత నీతి ద్వారా రాదని, అది Yesu Christ నందున్న కృపను బట్టి, దేవుని దయను బట్టి, దేవుని ప్రేమను బట్టే వచ్చును అని మాకు నేర్పించావయ్యా. మన రక్షణలో ఒక దృక్పథం పునర్జన్మ సంబంధమైన స్నానము, క్రొత్త జన్మ. పరిశుద్ధాత్మ దేవ, ప్రార్థన చేస్తున్నాం, దినదినము మా ఆత్మలను యెహోవా దేవునితో అనుసంధానము చేసి ఆ సహవాసములో దేవుని జీవం పొందుటకు సహాయము చేయి. పరిశుద్ధాత్మదేవా, దినదినం మా హృదయాలను Jesus Christ స్వారూప్యములకు మార్చి మమ్మలను ఆశీర్వదించండి. పరిశుద్ధాత్మదేవ, దినదినం మమ్ములను దేవుని చిత్తములోనికి మార్చి ఈ లోకములో మా ఇష్టాన్ని నెరవేర్చుకోవడం కన్నా నీ చిత్తాన్ని మేము నెరవేర్చడానికి మాకు నేర్పించండి. ఎప్పుడైతే అయ్యా నీ వాక్యానుసారముగా నీ చిత్తం మేము నెరవేరుస్తామో మా ఇష్టాన్ని నీవు నెరవేర్చి దీవించే దేవుడవని రక్షణ పొందిన వారందరూ గ్రహించుటకు సహాయము చేసి విత్తబడిన వాక్యాన్ని మా వినికిడిలో నూతనగా ఫలింపచేయమని, అనారోగ్యముగా ఉన్నవారిని యేసయ్యా స్వస్థపరచండి. హృదయాల్లో ప్రార్థనలు ఉంటున్నాయి, ఆలకించి ఆశీర్వదించండి. బంధకాలు, శ్రమలు, ఇబ్బందులు ఉంటే విడిపించండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని సమృద్ధి జీవంతో నింపి ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రస్తుతంలో నేను 2 సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము 8 గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము 10:30 గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల, చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి.